Hi friends, welcome to my channel. Karthika Deepam సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శ్రీధర్ అయితే పారిజాతానికి ఫోన్ చేస్తాడు. ఏంటి వీడు ఇప్పుడే ఫోన్ చేశాడు అని అనుకుంటూ పారిజాతం ఫోన్ ఎత్తి, ఏంట్రా ఎప్పుడు చేశావు అని అంటూ ఉంటే, ఏం లేదు అత్తగారు, మీరు చాలా బాధలో ఉండుంటారు కదా, కాస్త ఓదారుద్దామని చేశాను అని అంటూ ఉంటే, ఇక్కడెవరో బాధలు ఏం లేరు, అందరూ సంతోషంగానే ఉన్నాం అని అంటూ ఉంటే, ఏంటి ఈ మధ్యన మాకు సడన్ షాక్లు ఇస్తున్నారేంటి, అయినా మేము ఎందుకు సంతోషంగా ఉన్నామంటే అదంతా కూడా మా దాసు వల్లే. మా దాసుగాడే నిశ్చితార్థం చెడగొట్టాడు కాబట్టి మా దాసుయే ఇదంతా చేసింది. అందుకే దాసుని ఇంట్లో వాళ్ళందరూ కూడా మెచ్చుకున్నారు. ముఖ్యంగా శివనారాయణ గారు ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టారు తెలుసా అని చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీధర్. ఏంటి మీరేదో బాధలో ఉన్నారని ఫోన్ చేస్తే మీరేంటి ఎలా అంటున్నారంటే, మరి మేము ఎప్పుడు బాధలో ఉంటే అదేం శాడిజం రా బాబు నీకు, నువ్వు ఎప్పుడు చూసినా అలా సంతోషపడతావేంటి అని అంటూ ఉంటే, మనకి దక్కంది ఎవ్వరికీ దక్కకూడదు. నేను ఆ ఇంట్లో లేనప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉండకూడదు. ఆ ఇంట్లో అందరూ కూడా నన్ను చాలా చీప్గా చూస్తారు కాబట్టి నేను కూడా వాళ్ళు అదే విధంగా అయిపోవాలని కోరుకుంటున్నాను అని అంటూ ఉంటే, నిజమేరా బాబు, ఇదంతా నిజంగానే జరిగింది అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది పారిజాతం. ఇంతలో శివనారాయణ అక్కడికి వస్తాడు. అనుకోకుండా పారిజాతం అయితే శివనారాయణ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏం మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే శివనారాయణ అయితే, ఏం మాట్లాడుతున్నావు, ఆ పనికి మాలిన వాడితో నీకు మాటలేంటి అని అంటూ ఉంటే, అదేం లేదండి, దాసు వచ్చాడని చెప్పి చెప్తున్నాను అని అంటూ ఉంటే, నువ్వు ఏం మాట్లాడావో మొత్తం కూడా నేను విన్నాను, నువ్వేం నా దగ్గర నాటకాలు ఆడక్కర్లొద్దు, అయినా ఇక్కడ జరిగే ప్రతిదీ ఎందుకు వాడికి ఫోన్ చేసి చెప్తున్నావు, ఏ వాడితో మాట్లాడాలని నీకు అంత ఆశగా ఉందా, లేకపోతే చెప్పు, నిన్ను పూర్తిగా వాడి దగ్గరికే పంపేస్తాను, ఇద్దరు పని పాట మానేసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కాలం గడపచ్చు అని అంటూ ఉంటే, అది కాదండి అని అంటూ ఉంటే, ఛీ నోర్మోయ్, ఎన్నిసార్లు చెప్పినా కూడా నీకు బుద్ధి ఉండదు, ఒకసారి చెప్తే కుక్క కూడా అర్థమవుతుంది, కనీసం నీకు అలా కూడా అర్థం అవ్వట్లేదు అంటే ఏంటి, నేను కుక్కనా అంటే కుక్క కన్నా కూడా తక్కువ అని చెప్తున్నాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఎప్పుడు ఉండే కదా మనకి, ఇదేమైనా కుక్క అంటే మనం ఏమైనా ఫీల్ అవుతామా ఏంటి అని చెప్పేసి ఈ అల్లుడి సంగతి తర్వాత చూద్దాం అని చెప్పేసి పారిజాతం అయితే వెళ్తుంది. ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం అయితే చేస్తూ ఉంటారు. అప్పుడే దాసును కూడా కూర్చుంటాడు. ఇక వెంటనే దాసు అయితే, కార్తిక్ దీప మీరు కూడా కూర్చోండమ్మా, మీతో కలిసి భోజనం చేస్తేనే కదా నాకు తిన్నట్టుంటుంది అని అంటూ ఉంటే, వెంటనే కార్తిక్, లేదు మావయ్య, మేము ఇక్కడ పని వాళ్ళు మాత్రమే, పని వాళ్ళు ఓనర్లతో కూర్చుని భోజనం చేయకూడదు అని అంటూ ఉంటే, లేదురా మీరు చేస్తేనే నేను చేస్తాను, లేకపోతే మీరెక్కడ తింటే నేను అక్కడే తింటాను అని చెప్పేసి దాసు అయితే అంటాడు. ఇక వెంటనే శివనారాయణ, దాసు మన అతిథి, ఇవాళ తను ఏం చెప్పినా మనం కాదనకూడదు, మీరు కూడా కూర్చోండి అని అంటూ ఉంటే, అది కాదు సార్ పెద్ద సార్ మీరు ఎలా మాట్లాడతారేంటి అని అంటూ ఉంటే, ఎక్కువ చెయ్యకరా, నోరు మూసుకుని భోంచేయరా అని చెప్పేసి శివనారాయణ అంటుంటే ఇక కార్తీక్ దీప కూడా కూర్చుంటారు. దీప సుమిత్ర పక్కన కూర్చోమని చెప్పేస్తాడు కార్తీక్. కానీ సుమిత్ర వెంటనే లేచి నిలబడుతుంది. ఇక దీప తన పక్కన కూర్చోవడం ఇష్టం లేదు అని చెప్పేసి అర్థం చేసుకుంటుంది. అది కాదు కార్తీక్, మీరందరూ భోజనం చేయండి, నేను వడ్డిస్తాను అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఏంటి నేను దీని పక్కన కూర్చుని భోజనం చెయ్యాలా, చచ్చా ఇప్పుడు ఏదో ఒక విధంగా భోజనం చేయడమన్నా మానేస్తాను అని అంటూనే ఇక కార్తీక్ కూడా అంటాడు, జ్యోత్స్న మేడం మీరు కూడా కూర్చోండి అని అంటూ ఉంటే, లేదు బాబా నేను మమ్మీకి హెల్ప్ చేస్తాను అని చెప్పేసి ఇక జ్యోత్స్న కూడా వడ్డిస్తూ ఉంటుంది. సుమిత్ర అందరికీ వడ్డిస్తుంది, కానీ దీపకి మాత్రం వడ్డించదు. దీప చాలా బాధపడుతుంది. ఇక కార్తిక్ అయితే ఆ బాధను చూసి, దీప నువ్వేం బాధపడకు, నాకు వడ్డించింది అత్తయ్య, నీకు కూడా వడ్డించినట్టే, అర్థమవుతుందా అని చెప్పేసి అంటూ ఉంటే దీప సడన్గా స్పూన్ కింద పడేసి ఆ స్పూన్ తీసుకోపోతున్నట్టే నటిస్తూ పక్కనే ఉన్న సుమిత్ర పాదాలకి దండం పెట్టుకుంటుంది. ఇక సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దీప నా పాదాలకు దండం పెట్టుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా సెల్ఫీ అయితే తీస్తుంది పారిజాతం. ఇక శివనారాయణ కోపంగా చూస్తాడు. లేదండి తీపి గుర్తు కింద ఉండిపోతుంది కదా అని చెప్పేసి పారిజాతం సెల్ఫీ తీసుకుంటుంది. ఆ ఫోటోలన్నీ కూడా శ్రీధర్కి పంపిస్తుంది. శ్రీధర్ ఆ ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదంతా కళా నిజమా అని చెప్పేసి కళ్ళజోడు తీసుకొచ్చి పెట్టుకుని మరీ ఆ ఫోటోలన్నీ కూడా చూస్తాడు. ఇదేంటి ఇలా జరిగిందేంటి అని చెప్పేసి తన భార్య అయిన కావేరిని పిలిచి, కావేరి ఒకసారి ఫోటో చూడు, నేనేమైనా కలగంటున్నానా లేకపోతే నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయా అని చెప్పేసి అంటూ ఉంటే కావేరి, అవునండి వాళ్ళందరూ సంతోషంగా భోజనం చేస్తున్నారు కదా అని అంటుంటే, అవును ఆ సంతోషంలో మధ్యలో ఉన్నది ఎవరు అంటే ఇంకెవరండి మన వియ్యంకుడు దాసు అని చెప్పంగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ దాసు ఎక్కడుండాల్సిన వాడు ఎక్కడున్నాడు?